హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కూడా ఇక్కడ పఫ్ హ్యాండ్స్ అండి. పఫ్ హ్యాండ్స్లో మనకి చాలా రకాలుగా ఉంటాయండి. ఒకే మోడల్ అంటే మోడల్ అనేది మారుతూ ఉంటాయి పఫ్ హ్యాండ్స్లో. ఇది పఫ్ హ్యాండ్సే కానీ నిన్న పెట్టింది అయితే కాదండి. ఇది ఇది ఇంకొక మోడలు. అంటే మనకి హ్యాండ్కి షోల్డర్కి మధ్యలో ఈ పఫ్ అనేది వస్తుంది. చూడండి ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలో. ఇంతకుముందు కూడా ఈ వీడియో అనేది పెట్టాను, కానీ ఇప్పుడు కూడా కొత్తగా చూసేవారికి యూజ్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది నేనైతే అనుకుని పెడుతున్నానండి. చూడండి ఇప్పుడైతే ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ అయితే వేసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఇలా వే మార్క్ చేసుకోవాలి. పైపింగ్ వేస్తున్నానండి, ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలా మొత్తం హ్యాండ్ ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకోవాలండి. ఇది హాఫ్ హ్యాండ్స్కి మాత్రమే సెట్ అవుతుంది, ఫుల్ హ్యాండ్స్కి అయితే సెట్ కాదండి ఇది. అలాగే ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి సిక్స్ అయితే ఉంది కదా, ఇక్కడ చంక డౌన్ అనేది త్రీ ఇంచెస్, అలాగే ఇక్కడ టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా డౌన్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము ఈ పఫ్ అనేది ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ ఉల్టా వేసుకు ఉల్టా వేసుకుంటే బ్లౌజ్ అనేది హ్యాండ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుందండి. చూడండి ఎగ్జాక్ట్లీగా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు పఫ్ అనేది తీసుకోవాలి. త్రీ ఇంచెస్ పొడవండి, షోల్డర్ నుంచి చూసుకోవాలి. మనకు హ్యాండ్ షోల్డర్ నుంచి పెట్టుకుంటేనే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్, వెడల్పు త్రీ ఇంచెస్ అయితే పెడుతున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులో రౌండ్ చేసుకోవాలి మనము. ఇక్కడ రౌండ్ ఇలా కొంచెం ఇలా రౌండ్ అయితే తీసుకోవాలండి. అయితే ఇది ఏంటంటే హాఫ్ హ్యాండ్స్ కాబట్టి మనకి ఇలా పెట్టుకోవాలి, ఫుల్ హ్యాండ్స్ అయితే రాదని చెప్తున్నాను. అయితే ఇక్కడ చూడండి ఇలా రౌండ్ చేసుకుంటే మనకి పఫ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇలా. ఇప్పుడు ఇందులో ఫిల్స్ అనేది మనకి వచ్చేసాయండి. త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాం కదా, మనకి ఫిల్స్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. నేను ఫోటో అయితే యాడ్ చేస్తాను, థంబ్నైల్ కూడా అదే పెడతాను. చూడండి ఎంత బాగా వచ్చిందో కుట్టిన తర్వాత. ఇక్కడ మనకి చంక లూజ్ అనేది తీసుకున్నాను, హ్యాండ్ లూజు ఇలా మొత్తం మార్క్ చేసుకొని ఇప్పుడు అయితే హ్యాండ్ కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం కట్ చేసిన తర్వాత లోతు అనేది తీయాలండి. హ్యాండ్ లోతు మన కుట్టేటప్పుడు తీసుకోవాలి. ఇప్పుడే మాత్రం అసలు కట్ చేయొద్దండి, ఎందుకంటే ఫిల్స్ కదా ఇక్కడ వచ్చేది, అందుకోసం అయితే చెప్తున్నాను. మీరు ఫిల్స్ పెట్టుకున్న తర్వాత అంత పర్ఫెక్ట్గా అయిపోయిన తర్వాత జాయింట్ చేసేటప్పుడు మాత్రమే ఈ లోతు అనేది తీసుకోవాలి. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, అదైతే నేను కట్ చేస్తున్నాను.
చూసారు కదా, ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ టక్స్ పెడితే కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఇటు సైడ్ కూడా మనం టక్స్ పెట్టాం కాబట్టి ఐడియా ఉంటుందండి త్రీ ఇంచెస్ ఎంతవరకు ఉందనేది. లేదంటే మనం కట్ చేసుకున్నా సరిపోతుంది. మీకు ఐడియా కోసం మాత్రమే నేను ఇలా మార్క్ చేశాను. కానీ మనకి ఎలాగో అక్కడ సైడ్ మార్క్ చేసి కట్ చేసాం కదా ఇంకో సైడు, అది ఎగ్జాక్ట్లీగా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా వస్తాయి పిల్స్ అనేది, ఈ మధ్యలో వచ్చేస్తాయి మనకి. ఈ మార్క్ చేసాం కదా, ఈ మధ్యలో వచ్చేస్తాయి. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, కంపల్సరీ మీరైతే ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపి ఇక్కడ ఈ మధ్యలో అనేది మనము ఈ గ్యాప్ వచ్చింది కదా, ఈ కా ఈ గ్యాప్లోనే మనకి ఫిల్స్ అనేది రావాలండి. ఇప్పుడు మనం ఎంతైతే కట్ చేసామో అందులోనే ఫిల్స్ అనేది రావాలి మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, స్టిచ్చింగ్ కూడా ఇందులోనే పెడుతున్నాను మీకోసం అయితే ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేనైతే ఈ క్లాత్ అనేది ఎయిట్ సెంటీమీటర్ వెడల్పుతోనైతే తీసుకున్నానండి. అలాగే మనకి ఒక్క సైడ్ అంటే ఒక లైన్ ఇలా ఎయిటీ సెంటీమీటర్ పొడవు తీసుకుంటే టూ హ్యాండ్స్కి వచ్చేసాయి. మీరు ఎక్కువ అయితే తీసుకోకండి. ఇక్కడ హ్యాండ్స్ నేను మెయిన్ క్లాత్కి అయితే కొంచెం క్లాత్ పడింది కదా, జాయింట్ చేశాను. అయితే ఇక్కడ మెయిన్ క్లాత్ మనకి కరెక్ట్గా పెట్టుకొని లైనింగ్ అనేది ఇలా పెట్టు అంటే మనకి లైనింగ్ అనేది ఇలా వేసుకొని రివర్స్ తీయాలండి. ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర మాత్రమే నేను పైపింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూడా పైపింగ్ వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే వేయట్లేదండి. ఇలా ఉల్టా కుట్టుకొని మనము తీసుకోవాలి, ఉల్టా తీసుకోవాలి చూడండి. ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అంటే లైనింగ్ అనే మెయిన్ క్లాత్ అనేది నేను కరెక్ట్గా వేసుకొని లైనింగ్ మీద నుంచి కుట్టుకుంటే మనకి ఉల్టా తీసుకోనికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసుకుందాము స్టిఫ్గా ఉండడానికి. ఇలా మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి ఉల్టా తీసిన తర్వాత. లేదు ఇక్కడ పైపింగ్ కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే ఇక్కడ ఉల్టా తీయకుండా ఇక్కడ పైపింగ్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ వేయట్లేదు, నార్మల్గా కుట్టేస్తున్నాను ఉల్టా తీసి. ఇలా తీసినా కూడా మనకి నీట్గా వచ్చేస్తుంది, క్లాత్ అనేది పోగు లేవకుండా నీట్గా వచ్చేస్తుంది. దానికోసం అయితే మనము ఇలా ఉల్టా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి మనము జాయింట్ చేస్తున్నాను హ్యాండ్ అంటే మనకి మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు జాయింట్ అయితే చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీసెస్ అంతా కట్ చేసుకోవాలి. చుట్టూ ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు చూసారు కదా, ఇప్పుడైతే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా నీట్గా మనకి ఎక్స్ట్రా ఇక్కడ క్లాత్ లేకపోతే హ్యాండ్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లేదంటే మనకి గజిబిజిగా అనిపిస్తుంది అలా ఉంటే. దానికోసం అయితే ఇలా నీట్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి మనకి. తర్వాత ఫిల్స్ అనేది ఎలా పెట్టాలో, ఇది శారీ అండి. ఇప్పుడు వచ్చేసి ఆరెంజ్ అనేది మనకి బ్లౌజ్ పీసు, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనేది ఇలా మిక్స్డ్ కలర్స్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి మనకి శారీ కలరు. ఇలా ఉల్టా అంటే మనకి అపోజిట్లో వచ్చినప్పుడు మాత్రమే ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ ఉన్నప్పుడు అయితే పెట్టుకోనికి రాదు. ఇలా ఆపోజిట్ వచ్చినప్పుడు ఫిల్స్ అనేది ఇలా చూడండి, నేను పెడుతున్న విధంగా పెట్టుకోండి, ఎగ్జాక్ట్లీగా వచ్చేస్తుంది మీకు. పఫ్ హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి నీట్గా స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలి. ఈ క్లాత్ అనేది లేవకుండా ఉందండి, మరీ లే కొంచెం లేసే క్లాత్ అయితే చాలా బాగుంటుంది, కానీ ఇది ఏంటంటే అణిగిపోతుంది క్లాత్ అనేది. మనం ఎంత ఫిల్స్ పెట్టినా కూడా దగ్గరగా వచ్చేసేసి అంత లుక్ అయితే అవుపి అనిపించట్లేదు. కానీ వాళ్ళు పెట్టమన్నారు కాబట్టి మనం పెట్టాలి. కానీ కుట్టిన తర్వాత అయితే చాలా బాగుందండి. ఇలా చూడండి, ఇంత వెడల్పు అయితే మనకి రావాలి కరెక్ట్గా. మనము ఎంత అయితే మార్క్ చేసుకొని కట్ చేసామో అలా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది వస్తుంది, లేదంటే కొంచెం క్రాస్ అటు ఇటు అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇప్పుడు చూడండి యాజ్ టీజ్గా మనం ఇటైతే ఇందాక మన సైడ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్టా పెడుతున్నాను. ఇలా పెడితేనే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది పిల్స్ అనేది. ఇలా నేను చూపించిన విధంగా కుట్టుకోండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా స్టెప్ బై స్టెప్ అంటే ఫిల్స్ ఎట్లా ఉన్నాయో అట్లా సేమ్ యాజ్ టీజ్గా పెట్టేసుకున్నారంటే ఎక్కడ ముడత రాకుండా, అంటే మనకి ఫిల్స్ అనేది లోపలికి వెళ్ళకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, కుట్టిన తర్వాత ఇక్కడ పెట్టేసుకొని మనము ఒక సూది అయితే అంటే మనకి ఇక్కడ మనకి సూదులు అయితే పెట్టుకోవచ్చండి. అంటే మనకి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే అస్సలు రాదు. ఫస్ట్ అయితే ఇక్కడ మధ్యలో ఒక సూది అయితే పెట్టేస్తున్నాను మీకోసం చూడడానికి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇప్పుడు నేను చూ నేను పెట్టే విధంగా మీరు పెట్టుకొని కుట్టుకోండి. అలా అయితే క్లాత్ అనేది జరగకుండా మనం కుట్టినప్పుడు అటు ఇటు జరగకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది కొంచెం జారుతుందండి క్లాత్ అనేది, కానీ అలాగే పిల్స్ అనేది నిలుస్తలేవు, అస్సలు నిలబడట్లేదు. ఇలా కొంచెం లోపలికి అనేది వెళ్ళిపోతూ ఉన్నాయి. మనం జాగ్రత్తగా కుట్టుకోవాలి ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడైతే. ఇక్కడ నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక ఇక్కడ మెల్లగా మనకి సూది ఉంటుంది కదండి, ఆ సూది దగ్గరికి వెళ్ళగానే కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో.
చాలా బాగుందండి. ఆపోజిట్లో ఉంటే ఇలా కుట్టుకోవాలి, సేమ్ వస్తే మాత్రం అస్సలు కుట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా ఆపోజిట్ వస్తే చాలా అందంగా చాలా బాగుంటుంది. ఎంత బాగుందో మీరు ఇప్పుడు ఫోటో అయితే పెడతాను నేను, తమ్నైల్ ఫోటో ఇదే పెడతాను చూడండి. పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇలా వస్తుంది మనకి కొంచెం, అంటే ఇప్పుడు ఇట్లా చూస్తే కానీ లేదుగా, ఇది చూస్తే మనకి క్లియర్గా అవుపోయేదండి. వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అనేది ఇక్కడ హ్యాండ్ దగ్గర ఫిట్టింగ్ అనేది వస్తుంది కాబట్టి అప్పుడు ఇలా లేస్తుంది క్లాత్. ఇప్పుడు నేను లాగి పట్టినట్టుగా పైకి లేస్తుంది. లుక్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టు సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.
వీడియో మీకు నచ్చినట్లు.
సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, చూస్తున్నారు చాలా జనం కానీ చేయట్లేదు. చేయండి, మీరు చేయడం వల్ల ఇంకా కొంచెం మోటివేషనల్గా ఉండి వీడియోస్ అయితే ఇంట్రెస్ట్గా పెట్టాలనిపిస్తుంది కదా. మీరైతే కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో మేము క్లియర్ అయితే చేస్తాను. చూడండి ఇలా వచ్చినప్పుడు మనం ఇక్కడ కూడా పైపింగ్ వేస్తానండి లాస్ట్కి, కానీ ఇక్కడ నీకు చూ మీకు చూపించట్లేదు క్లాత్ అనేది. నేను ఇప్పుడు చూసుకోవాలి అది ఎక్కడుందో, అందుకనే నేనైతే వేయట్లేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో.